నాగర్ కర్నూల్ జిల్లాలో పర్యాటకంగా ఉన్న ప్రాంతాల్లో అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డెబ్బై కోట్లు మంజూరు చేయడంతో పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. కొల్లాపూర్ మండలం సోమశిలలో పర్యటించిన మంత్రి అభివృద్ధిపై అధికారులతో చర్చించారు. అమరగిరి సమీపంలో ఉన్న ఐలాండ్లను సందర్శించారు. వీటితో పాటు మన్ననూర్, నార్లాపూర్ సమీపంలో ఉన్న పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు రిజర్వాయర్ ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి సంబంధిత శాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. సోమశిల నుంచి శ్రీశైలం వరకు ప్రయాణించడానికి లాంచీలను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానన్నారు. రాష్ట్రాన్ని టూరిజం హబ్గా తీర్చిదిద్దేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. అనంతరం పెంట్లవల్లిలో శ్రీ వెంకటేశ్వర ఆలయంలోనూ ప్రత్యేక పూజలు చేసి రథోత్సవంలో పాల్గొన్నారు.